హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాషా బ్రదర్స్ని. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మాత్రం ఒక మంచి జరిగింది ఫ్రెండ్స్. ఉండండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాషా బ్రదర్స్ని. బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరు బాగుండాలని కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి ఆ పక్క ఎత్తుకుతున్నారు, వాళ్ళకి దొరికిందంట ఫ్రెండ్స్. ఒక షార్ట్ తీసుకొని ఇస్తానని చెప్పాను. చూడండి, ఈ రాయి వాళ్ళు ఏమో డైమండ్ అనుకుంటున్నారు, కాదేమోనమ్మా అని చెప్పాను. లేదు మాకు తెలుసు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. చూడండి, గీశాను, రాయి గీస్తే కూడా గీతలు పడలేదు. ఇది బాగా మంచి రాయి చూసి గీశాను, అయినా గీతలు పడలేదు. చూసి చేశాను కాబట్టి వాళ్ళు పాపం మా రాయి మాకు ఇచ్చేయి, మా షార్ట్ తీసి అంటున్నారు. కాబట్టి వాళ్ళకి ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు చూపించి ఒక షార్ట్లో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి గమనించండి. ఇది చూడండి ఎంత బాగుందో రాయి. చూసి ఒకసారి చెప్పండి ఫ్రెండ్స్ వాళ్ళకి. వాళ్ళు చెప్తే లేదు మాకు తెలుసు మేము కూడా ఎత్తుకున్నాం అంటున్నారు. యూట్యూబ్లో చూసి వచ్చారంట వాళ్ళు కూడా. మా మాట్లాడండి కొంచెం, మాకు సర్ప్రైజ్, మా ఫ్రెండ్స్కి నమ్మకం కుదరదు అంటే, లేదులేమ్మా మేము మాట్లాడము, మా ఊరికి పోతే మళ్ళీ ఎగతాళి చేస్తారు అని చెప్పి వస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళ రాయి వాళ్ళకి ఇచ్చేస్తున్నాను, మీకు ఒక షార్ట్ తీసుకొని ఇద్దామని చెప్పాను అంతే. చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఈరోజు ఇలాంటి రాళ్ళు దొరికాయి. చూడండి, ఇలాంటి రాయి దొరికింది. ఇంత చూడండి, ఇంత ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్ నాకు. ఇంత చూడండి, కొంచెం దూరంగానే వచ్చాను. ఈ రాయి చూడండి, ఇది చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇది డైమండ్ లేక సూది ముక్కు రాయి ఏమో నాకు తెలియదు ఫ్రెండ్స్, కానీ దొరికింది కదా అని తీసుకున్నాను. చూడండి ఎంత బాగుందో రాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా దొరికింది. తర్వాత వచ్చేసి ఈ రాయి చూడండి, చూడండి ఎంత బాగుందో ఈ రాయి అయితే చాలా బాగుంది, నాకైతే భలే బాగుంది అనిపించింది. చూడండి, ఇంత ఈ రాయి కూడా చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి కూడా బాగుంది, ఇది కూడా బాగుంది ఫ్రెండ్స్ రాయి చూడండి. ఇది కాదు, ఇది చూడండి ఫ్రెండ్స్, బ్రౌన్ కలర్లో వైట్ కలర్గా ఎంత బాగా లైటింగ్ కూడా వస్తుంది దీనికి. చూడండి మీరే ఎంత బాగా వస్తుందో. ఈ రాయి మొన్న ఒక రాయి బ్లాక్గా దొరికింది, ఇప్పుడు బ్రౌన్ కలర్తో దొరికింది ఫ్రెండ్స్. చూడండి, ఇది కూడా చాలా మెరుస్తూ నాకు కనపడింది ఫ్రెండ్స్. కొంచెం దూరం వచ్చాను, రోజు ఎతికే చోటు కాకుండా ఈ రాయి దొరికింది. రోజ్ కలర్లో అయితే ఈ రాయి, ఇదే రూబీస్ అన్నాను కదా. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ రూబీస్ రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అది మాత్రం నేను గ్యారంటీ చెప్పగలను, రూబీస్ రాళ్ళు ఉన్నాయని. చూడండి, ఈరోజు నాకైతే ఇన్ని మంచి రాళ్ళు, చాలా మంచి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. ఏమో బహుశా దీంట్లో కూడా ఒక డైమండ్ ఉండొచ్చేమో అనుకుంటున్నాను. చూడండి, ఇదైతే చాలా నమ్మకంగా ఉంది. మీకు ఎవరికైనా చెప్తే కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఎన్నో ఏళ్ళుగా ఎతుకుతున్నాను, ఎంత కష్టపడుకుంటున్నాను, నా కష్టం ఏంటో మీకు తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది ఈ రాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇలాంటి రాళ్ళన్నీ తీసుకుంటున్నా. ఇది చూడండి, బ్లాక్ బ్రౌన్ కలర్ ఫ్రెండ్స్. ఇది చూడండి ఈ రాయి ఎంత బాగుందో, చూస్తుంటేనే ఎంత ముచ్చటగా ఉందో ఈ రాయి అయితే. ఇలాంటి రాయి కూడా చూపించారు, ఏం రాయి నాకైతే తెలీదు, షైనింగ్ కూడా ఉంది. చూడండి, ఈ రాయి నాకు ఈరోజు చాలా బాగా దొరికింది. ఇది కూడా చూస్తుండగానే చూడండి ఎంత మెరుపుతో ఎంత బాగుండే రాళ్ళన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇది కూడా ఏట్లో దొరికింది ఫ్రెండ్స్ నాకైతే ఈరోజు దొరికింది. కొంచెం దూరం పోయినాను కదా. ఇది చూడండి, ఈ రాయి, ఈ రాళ్ళన్నీ ఇక్కడ దొరికాయి. ఇది చూడండి, రాళ్ళన్నీ ఇక్కడ దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది ఈ రాయి. చూడండి, వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఆ రాయి అయితే ఇచ్చేసాను పిల్లోడికి, నా వెనుకనే పంపించారు. అందుకే కూర్చొని ఇక్కడే కూర్చొని తొందరగా వీడియో చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో ఇది. ఈరోజు నాకు దొరికిన వజ్రాలు లాంటి రాళ్ళు ఫ్రెండ్స్ ఇవి. చూడండి, వీడియో చూసి గమ్ముగైపోకండి ఫ్రెండ్స్. 100 మంది చూస్తే ఒకరో ఇద్దరో చేస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ షేర్ ఎన్ని సబ్స్క్రైబర్లు ఎన్ని లైక్లు ఎన్ని షేర్లు చేస్తారో అంత బలం ఫ్రెండ్స్ నాకు. చూడండి, ఇంత కష్టపడి ఇంత తిరిగేది నేను మేము మంచి వీడియోలు తీసి చూపించాలనే కదా friends. Please friends, like share subscribe చేయండి. మీరు అందరూ సపోర్ట్ చేస్తేనే కదా.
నాకు వీడియో కూడా వచ్చేది చూడండి. ఇవి అయితే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది బఠానీ గింజ అంత సైజు ఉంది. ఈ రాయి కూడా ఉంది. ఇది కూడా చూడండి, చూడండి ఎంత మెరుపు వస్తుంది ఈ రాయిలో. చూడండి, ఇదైతే మెరుపుగానే ఉంది, అందుకు తీసుకున్నాను. నేను చాలా కొంచెం దూరం వెళ్ళాను ఈరోజు, అక్కడే ఏం వెతుకుతామని. అన్నీ ఇవన్నీ దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, చూడండి, ఇది రౌండ్గా ఉన్న రాళ్ళే ఇవన్నీ అయితే. చూడండి, వీటన్నిటికన్నా ఇది నాకు చాలా బాగా నచ్చింది friends. Like, share, subscribe friends. చూడండి, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. Like, share, subscribe friends.